గుడిలో గౌతమ్కి మల్లిక ఎదురు పడుతుంది. దాంతో గౌతమ్ మల్లిక దగ్గరికి వచ్చి అమ్మ మల్లిక రా అమ్మ నాతో పాటు వచ్చేయి అంటూ తనని దగ్గరకు తీసుకుంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మల్లిక అయితే గౌతమ్ని నెట్టేసి తనైతే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక మల్లిక మల్లిక అంటూ తన వెనకే పరిగెడుతూ ఉంటాడు. ఇక మల్లిక అయితే గౌతమ్ నుండి తప్పించుకుని తనైతే పరిగెత్తుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతూ తనైతే ఎలాగైనా సరే గౌతమ్కి దొరకకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న గౌతమ్ అయితే అమ్మ మల్లిక ఆగమ్మ ప్లీజ్ అమ్మ దయచేసి నాన్న దగ్గరకు వచ్చేయమ్మ రా అమ్మ అంటూ తన వెనకే పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇక మల్లిక ఒక్కసారిగా మిస్ అయ్యి తనైతే అక్కడే ఒక చోట అయితే కూర్చొని దాగుని ఉండిపోతుంది. ఇక గౌతమ్కి కనిపించకుండా తనైతే చాటుగా చాటుగా అక్కడ అలా కూర్చొని ఉండిపోతుంది. ఇక మల్లిక ఎక్కడా కనిపించకపోవటంతో అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఇలా అంటూ ఉంటాడు. అమ్మ మల్లిక ప్లీజ్ అమ్మ దయచేసి నాతో వచ్చేయమ్మా, నేను మీ కన్న తండ్రినమ్మా, నువ్వు నన్ను ఇంత బాధ పెట్టకూడదు. అక్కడ ఉన్న మీ అమ్మ నాన్న అబద్ధం, వాళ్ళంతా అబద్ధం, వాళ్ళంతా ఆడుతున్న నాటకం అది, నేనే నీకు నాన్నని, ప్లీజ్ అమ్మ నా మాట వినమ్మ, రామ్మ మల్లిక వచ్చేయమ్మ అంటూ మల్లికతో అంటూ ఉంటాడు. ఇక అక్కడే చాటుగా అయితే మల్లిక గౌతమ్ని చూస్తూ దాక్కొని భయపడుతూ ఉంటుంది. ఇక గౌతమ్కి ఎలాగైనా తను దొరకకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక గౌతమ్ అయితే అమ్మ మల్లిక రా అమ్మ ప్లీజ్ అమ్మ అంటూ బ్రతిమలాడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మల్లిక అయితే ఒక్కసారిగా భయపడుతూ ఉంటుంది. ఇప్పుడు గౌతమ్కి దొరికిపోతే నేను ఏమైపోతానో అంటూ భయపడుతూ ఉంటుంది. ఇక గౌతమ్ అయితే మల్లిక రా అమ్మ ప్లీజ్ అమ్మ నాన్న దగ్గరికి వచ్చేయమ్మా అంటూ బ్రతిమలాడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.